డైనమిక్ స్టూడెంట్స్, మీ అందరికీ good morning, good morning, good morning. So మిమ్మల్ని అంతా చూస్తే నాకు ఒక పక్క కొద్ది జలసీ కూడా ఉంటుంది. ఎందుకని అడగరే? మీరంతా చదువుకునే అవకాశం ఉంది, మాకు లేకపోయినాయని. నేను ఎంత చదువుకున్నాను తెలుసా ఎవరికన్నా? ఒక్క నిమిషం, మైక్ అటు ఇస్తాను, ఈ మైక్ ఇవ్వండి. అవునా? 6th class చదివా నేను.
అంటే 6వ క్లాస్ చదివాను అని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాను అంటే మనం ఎంత చదివాము అనేది కాదు ఇంపార్టెంట్, అది తెలుసుకోవాలనేకే చెప్పాను. సో నేను 6వ క్లాస్ చదువుతుండగా మా నాన్నగారికి ఆరోగ్యం బాగలేకపోతే చదువు డిస్కంటిన్యూ కావాల్సి వచ్చింది. నాకు కూడా చదువుకోవాలని భలే ఆశ. మా నాన్నగారు అయితే ఐఏఎస్ కావాలని చెప్పి నాకు ప్రతి గైడ్, మీకు గైడ్ బుక్ అంటే తెలుసు కదా, నాకు అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన గైడ్ బుక్స్ అన్నీ తీసిచ్చేవాడు. నేను ఏది అడిగితే అది. నటుడు ఇంత అందంగా అన్ని వేషాల్లో చూడగలిగిన అందమైన నటుడు ఎవరన్నా అంటే అది మొట్టమొదట ఎన్టీ రామారావు గారు. ఆయన పార్టీ పెట్టిన 9 నెలల్లో అత్యంత మెజారిటీతో ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చరిత్ర ఇంకెవ్వరూ కూడా చేయలేని పని. ఇప్పటికీ 42 ఏళ్ళు అయ్యింది. ఇంకా 40 నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మీలాగా నాలాగా రైతు కుటుంబంలో జన్మించి ఈ రోజు ప్రపంచం కీర్తించే విధంగా ఒక నాయకుడు అయ్యాడు అంటే దానికి కారణం విద్యే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా. తల్లిదండ్రులు ఎప్పుడైతే తన బిడ్డ బాగుండాలి అని ఆ మార్గాన్ని ఏర్పాటు చేస్తారో గురువులు చదువు చెప్పి ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్తారు. కాబట్టి ముందు తల్లిదండ్రికి నా బిడ్డ చదువుకోవాలని ఆశ కలగాలి. ఆ బిడ్డని చదివిపించే మంచి మనసు తల్లిదండ్రులు కలిగినాకే ఆ గురువుల దగ్గరికి చేరిస్తే ఆ గురువులు అతనికి విద్యా బోధన నేర్పి మీలాంటి వాళ్ళకి రానున్న రోజుల్లో కూడా మంచి చేయడానికి ఒక చదువే కాదు, ఉద్యోగాలు కల్పించే కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చినన్ని ఉద్యోగాలు ఏ ప్రభుత్వంలో రాలేదు. ఉద్యోగాలు కల్పించే శక్తి కూడా చంద్రబాబు నాయుడికే ఉంది. అలాగే ఇవాళ మన అదృష్టం ఏం చెప్పేదా, ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ ఏది అంటే ఏది లేదు అనే సమయంలో మీరు నమ్మినా నమ్మకపోయినా నా తల్లిదండ్రి అయినా మీ తల్లిదండ్రులైనా ఆస్తి ఇచ్చేది ఎప్పుడు తెలుసా, వాళ్ళకి వయసు.
అందరికీ నమస్కారం. ఈరోజు పీసీఆర్ కళాశాల నందు ప్రభుత్వం తరపున ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకి, అలాగే 5th to 10th వారికి స్టూడెంట్స్కి అందరికీ బ్యాగ్స్, పుస్తకాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే ఈ పీసీఆర్ కళాశాల 170 సంవత్సరాల క్రితం నాటిది. ఆనాటి ఇంగ్లీష్ వారు నిర్మించారు దీన్ని. ఆనాటి చెన్నంరెడ్డి గారి స్థలదాత స్థలం ఇచ్చారు కాబట్టి అప్పటి ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించిన మహమ్మద్ నవాబ్ గారు ఈ స్కూల్ను నిర్మించడం జరిగింది. ఆ తర్వాత 170 సంవత్సరాలు ఈ కళాశాల నందు ఎందరో గొప్ప గొప్ప వారు చదువుకొని మా తెలుగు తల్లి గీతం రచించిన ఆచార్య శంకరాచార్యులు వారు కూడా ఇక్కడ నుండే ఉపాధ్యాయుడిగా పనిచేసిన అనుభవాలు. ఇక్కడే చాలామంది నాయకులు చిత్తూరు జిల్లాకు సంబంధించి గోపీనాథ్ గారు, గాంధీ గారు, సికే బాబు గారు అందరూ కూడా ఇక్కడే చదువుకున్నారు. కాబట్టి ఆనాటి దాతలు ఎల్లకాలం ఈ స్కూల్లో చదువుకునే పిల్లలు బాగుండాలి, బాగా అభివృద్ధి చెందాలని ఈ స్కూల్ని దానం చేయడం కూడా జరిగింది. అలాగే వారి పేరు కూడా చిరస్థాయిగా ఎలాగైతే పీసీఆర్ కళాశాల అని ఉందో అలాగే ఇంకా అనేక మంది దాతలు కూడా ఎక్కడెక్కడైతే స్కూల్స్కి ఇచ్చి విద్యార్థుల్ని విద్యావంతులుగా తయారు చేసిన ఆ ఉపాధ్యాయులందరికీ కూడా నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈనాటి ప్రభుత్వానికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్న. చదువుకునే విద్యార్థులకి పుస్తకాలు కావచ్చు, బ్యాగులు కావచ్చు, యూనిఫారాలు కావచ్చు, అనేక రకంగా విద్యార్థులను ఆదుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది. కాబట్టి ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ బిల్డింగ్ కూడా హెరిటేజెస్ బిల్డింగ్ కాబట్టి దీన్ని చిత్తూరు mlaగా నాకున్న అవకాశంలో దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి ఇవాళ ఇక్కడ నిర్ణయం తీసుకున్నా. దీన్ని ఒక ఐకానిక్ బిల్డింగ్గా చిత్తూరుకి తయారు చేసే బాధ్యత ఇవాళ నుండి నా పైన ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.